ఒక 80 ఏళ్ల వృద్ధ పూజారిని కోర్టుకు తీసుకువచ్చి ఆ పూజారి అక్రమంగా ఆస్తులు సంపాదించాడని, ప్రభుత్వానికి టాక్స్ కట్టలేదని విచారించి అతనికి శిక్ష పడాలని ఒక లాయరు జడ్జిని కోరుతాడు. అప్పుడు జడ్జి పూజారిని అడుగుతాడు, మీరు అంత ఆస్తిని ఎలా సంపాదించారు? ఆ పూజారి ఇలా చెబుతాడు, నేను సంపాదించినది అంతా నీతిగానే సంపాదించాను. ఒక్క అవినీతి పని కూడా చేయలేదు. అప్పుడు జడ్జి అంత ఆస్తిని ఎలా సంపాదించారని అడుగుతారు. కొన్ని సంవత్సరాల క్రితం సముద్రం ఒడ్డున నేను సంధ్యావందనం చేస్తుండగా ఇద్దరు ధనవంతులైన భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకోవడానికి ఆ సముద్రం వద్దకు వచ్చారు. నేను వాళ్ళ వద్దకు వెళ్ళి ఆత్మహత్య మహాపాపం అని వివరించాను. వాళ్ళు ఆత్మహత్య విరమించుకొని నా మాట మీద గౌరవంతో వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తరువాత ఆ దంపతులు నా దగ్గరకు వచ్చి మా సమస్యలు తీరిపోయావి అని చెప్పి కొంత ధనం ఇచ్చి వెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళకి సంతానం కలగాలని ఆశీర్వదించాను. మళ్ళీ కొన్నాళ్ల తరువాత వాళ్ళకి పుట్టిన కొడుకుని తీసుకువచ్చి ఆశీర్వదించమని అడిగారు. అప్పుడు మీ కొడుకు పెద్దవాడై మీకు పేరు ప్రతిష్టలు తీసుకువస్తాడని ఆశీర్వదించాను. అప్పుడు వాళ్ళు వద్దన్న కొంత ధనం ఇచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ మధ్య ఆ దంపతులు నా దగ్గరకు వచ్చి నా కొడుకు పెద్దవాడై ప్రయోజకుడు అయ్యాడు అని చెప్పి ఆశీర్వదించమని అడిగారు. మీరు కలకాలం ఆరోగ్యంతో జీవించాలని ఆశీర్వదించాను. ధనవంతులైన ఆ దంపతులు సంతోషంగా వాళ్ళ ఆస్తిలో నాకు కొంత భాగం ఇచ్చారు. ఆ రకంగా నాకు ఇంత ఆస్తి వచ్చింది అని ఆ పూజారి జడ్జికి చెప్పాడు. కొంతసేపు ఆలోచించి ఆ పూజారి చేసిన దాంట్లో తప్పు లేదని, అదంతా నీతిగా సంపాదించినదే అని తీర్పు ఇచ్చారు. ఆ పూజారి వెళ్ళిపోతుండగా ఆ జడ్జి అడుగుతాడు, మీకు ఇంత ఆస్తి ఇచ్చిన ఆ దంపతులు ఎవరని. దానికి పూజారి ఇలా చెబుతాడు, వాళ్ళు ఇంకెవరూ కాదు, మీ తల్లిదండ్రులని.